హాయ్ అండి అందరికీ. అసలు ఈరోజు ఎపిసోడ్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. ప్రతి ఫ్యామిలీ కనెక్ట్ అయ్యే ఎపిసోడు. నిజం చెప్తున్నా, అత్త కోడళ్ళు కనెక్ట్ అయ్యే ప్రతి ఒక్కరికి ఇట్లాంటి సిచ్యువేషన్ అయితే ఎదుర్కొన్నారని అయితే అనుకుంటున్నాను. నేనైతే 100% ఎదుర్కొన్నానండి. నిజం చెప్పాలి అంటే నేనైతే అది చూస్తుంటేనైతే ఇదైతే కామెడీ వేలో జరిగింది. బట్ అంటే ఒక ఎమోషనల్గా ఇద్దరిని ఒకేలాగా చూడడం, బట్ కానీ అసలు రియల్గా అయితే అసలు ఎంత నరకం అంటే అంత నరకం అండి. పిల్లలు పుట్టకపోతే మాత్రము అత్తలు వేధించే వేదననైతే అసలు మామూలుగా ఉండదు. అసలు సూపర్ ఎపిసోడ్, అస్సలు మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు అయితే ఇంటింటి రామాయణం సీరియల్ అయితే అసలు చాలా మోటివేషన్గా వావ్ ఇది కదా మనకు కావాల్సింది అని అయితే అనిపించింది అనమాట. అయితే ఏంటి అని అంటే ఆల్రెడీ ఊర్లో పల్లెటూరుకి వెళ్ళినప్పుడే, ఇంకా రాజేంద్ర వాళ్ళ ఊర్లోకి వెళ్ళినప్పుడే శ్రేయానైతే కన్ఫర్మ్ అయింది కదా, ప్రెగ్నెంట్ తను కన్ఫర్మ్ అయింది కదా. అయితే ఇంకా అక్కడి నుంచే ఇంకా రాజేంద్ర చెప్తాడు కదా, మీ ఇద్దరు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయి పిల్లల్ని మాకు ఇస్తే, మీరు ప్రెగ్నెంట్తో ఉంటే అసలు మేము హ్యాపీగా ఉంటాము, అప్పుడు మిమ్మల్ని కూడా హ్యాపీగా ఉంచుతాం, మీరు అడిగిందంతా ఇస్తాము, మాకు కావాల్సింది అదే అని చెప్పి అంటాడు కదా. అనేసరికి ఇంకా అంతలోనే శ్రీకరు శ్రేయ కొంచెం వాళ్ళ లవ్ మ్యారేజ్ కాబట్టి వాళ్ళు కొంచెం శ్రీకరు శ్రేయ మాట వింటాడు కాబట్టి తనకైతే తొందరగా అయిందనమాట, కన్ఫర్మ్ అవుతుంది అక్కడ ఉన్నప్పుడే. ఇంకా అక్కడ ఉన్నప్పుడు అయిన తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక శ్రేయ అదే ఇంకా మనకి ఇదే మంచి బెస్ట్ చాయిస్, ఇదే మనకు బెస్ట్ ఆపర్చునిటీ అనుకుని ఇంకా ఆట ఆడుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఈ ఎవరు పార్వతి అలాగే భానుమతి ఇంకా బిత్తిరి మొహాలు వాళ్ళని చూస్తేనైతే నాకు ఇరిటేషన్ అనిపిస్తుంది. నిజం చెప్పాలి అని అంటే అసలు చాలా వరస్ట్ క్యారెక్టర్ వాళ్ళదైతే, అసలు చాలా అలాగే ఉంటారు. నిజం చెప్తున్నాను, మనము సీరియల్స్లో చూస్తేనే ఇంత కోపం వస్తుంది అంటే రియల్ లైఫ్లో వేధించే అత్తలను వేధించే తోటి కోడళ్ళు ఉంటే ఆ సిచ్యువేషన్ ఆ బ్యాడ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి కదా, అసలు నరకం అని చెప్పొచ్చు. ఇంకా పార్వతి అలాగే భానుమతి అయితే ఇద్దరైతే ఇంకా అక్కడ ఇంకా పార్వతి ఏమో బట్టలు మడత చేస్తూ ఉంటుంది. కానీ పార్వతి భానుమతి వాళ్ళిద్దరి అత్త కోడల రిలేషన్ బాగుంటుంది, వాళ్ళ మట్టుకు వాళ్ళైతే బాగుంటారు. ఎందుకంటే ఒకరికొకరు అండగా ఒకరి మాట ఒకరు కాదనకుండానైతే ఉంటారని అయితే కొంచెం బాగుంటుంది వాళ్ళదైతే, మంచిగా అనిపిస్తుంది వాళ్ళిద్దరి వరకు అయితే. కానీ అవని విషయంలోనైతే మరీ బ్యాడ్ అసలు. అలాగే అవని వాళ్ళ అమ్మ మీ విషయంలో మీనాక్షి విషయంలోనైతే అసలు ఘోరము. పాపం తననైతే చాలా నీచంగా అవమానిస్తారండి, పదే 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 అవమానిస్తారు. అసలు నిజం ఆ హట్టింగ్ అయితే ఆ బాధనైతే అసలు చెప్పతరం అని చెప్పొచ్చు. ఇంకా వాళ్ళు అలా కూర్చుంటే ఇదే మంచి చాయిస్ అని చెప్పి శ్రేయనైతే అక్కడికి వస్తుంది అనమాట. ఇక నీరసంగా ఈమె యాక్టింగ్ చేసే వరకు వాళ్ళు పొంగిపోతారు. పొంగిపోయి ఏం చేస్తారంటే అప్పుడు శ్రేయ అంటుందన్నమాట, వాళ్ళు అంటారు ఏమైంది ఎందుకు అలా ఉన్నావంటే, ఏం లేదు ఏమో చాలా నీరసంగా ఉంది, చాలా అదేంది అంతా అసలు ఎక్కడెక్కడనో ఉంది, అసలు ఏదో ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, అసలు చేతనవ్వట్లేదు నాకు అని అంటే, అయ్యో అవునా కాళ్ళు గుంజుతున్నాయి అని చెప్పేసి అనేసరికి ఇంకా వాళ్ళు అనడము వీళ్ళు మాట్లాడడము ఇక ఓవర్గా అయిపోతుంది అనమాట అదైతే.
ఇంకా శ్రేయ కాళ్ళు నొస్తున్నాయి అని చెప్పి భానుమతి అయితే డైరెక్ట్ కాళ్ళు తీసి ఇంకా తన పైన పెట్టుకొని అయితే నొక్కుతూ ఉంటుందన్నమాట. ఇంకా అదంతా చూసిన పల్లవికి మండుతూ ఉంటుంది చూడు, ఇక గరగర గరగర మండుతుంది. మన వేడి అదేంది, మన మంట కదా అది, మన మంట మండేటప్పుడు అలా కాగితం వేస్తుంది, ఎలా బొగ్గుమని మాడిపోతుందో అలా మాడిపోతుంది. తనైతే ఇక చూసి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి అప్పుడే వచ్చి నిలబడుతుంది. నిలబడే వరకు శ్రేయ ఊరుకుంటుందా? శ్రేయకి పల్లవిని మంచి పిప్పి వదలాలంటే శ్రేయనే. అయితే శ్రేయ ఏమంటదంటే, ఆహా వచ్చింది ఇప్పుడు చూడు ఆట ఆడుకుంటే ఇదే మంచి చాయిస్ నాకు అని చెప్పేసి అనుకొని, అత్తయ్య నాకైతే ఎటో నీరసంగా ఉంది, ఎక్కడెక్కడనో ఉంది అని చెప్పేసి అనేసరికి అప్పుడు పార్వతి అంటుందన్నమాట పల్లవిని, పల్లవి నాకేమో చాలా నీరస, అవనికైతే ఆర్డర్లు వేస్తారు, అవనికి అయితే ఇది తీసుకురాపో అవని, అది తీసుకురాపో అవని అని చెప్పి ఆర్డర్స్ వేస్తారు. పల్లవికి శ్రేయకి అలా వేయరు కదా, ఎందుకంటే మొహం మీదనే చంప వల్దెంగుతారు కదా, అత్త అని చూడరు ఎవరని చూడరు కదా. అందుకే ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్తారు. నిజంగానండి రియల్ లైఫ్లో కూడా అంతే తెలుసా, ఎవరికి ఎలా చెప్పాలో అలానే చెప్తారు. పడే వాళ్ళను అంత మూర్ఖంగా నీచంగా మాట్లాడతారు. ఇంకా పడని వాళ్ళకైతే ఇంకా వాళ్ళకి రుద్దుకుంటూ వాళ్ళకి హైజ్ చేసుకుంటూ మాట్లాడడం అయితే జరుగుతుంది. పల్లవి చెప్తే వినదు కదా, పల్లవిని చూసినా వీళ్ళు భయపడతారు కదా. అప్పుడు ఇక మంచిగా నైస్గా చెప్తుంది అనమాట, అమ్మ పల్లవి నాకేమో చేతనైతే లేదు, శ్రేయాకేమో ఓపిక లేదు, ఇంకా మీ అమ్మ నానమ్మనేమో కాళ్ళు నొక్కుతుంది కదమ్మా, కొంచెం టీ పెట్టుకొస్తావా మాకు అని చెప్పేసరికి ఓకే పెట్టుకొస్తానులే అని పండ్లు కొరుక్కుంటూ వెళ్తుందన్నమాట. వెళ్ళేసరికి ఇంక అప్పుడే శ్రేయ అంటది, నాకు కూడా జ్యూస్ కావాలి, జ్యూస్ తీసుకురా, నాకు కూడా, నాకు చాలా నీరసంగా ఉంది, జ్యూస్ తాగాలనిపిస్తుంది అనేసరికి ఇంకా పల్లవి అయితే పళ్ళు కొరుక్కుంటూ, తెలిసే నాకు తెలుసు అదంతా కావాలనే చేస్తుంది, కావాలనే కాళ్ళు నొక్కించుకుంటుంది, తెలిసి చూసావా కాళ్ళు ఎలా నొక్కించుకుంటుందో, వీళ్ళు ఇంకా ఓవర్ యాక్షన్ మొద్దు మొహాలు వేసుకొని అది కావాలనే చేస్తుంది అనుకొని ఇంకా ఓకే అని చెప్పి అయితే వెళ్తుందన్నమాట. ఇంకా భానుమతి వెళ్ళవే వెళ్ళు అని అంటది. అనేసరికి వెళ్ళి తీసుకొని వస్తుంది అనమాట. కాఫీ అయితే తీసుకొని వచ్చి ఆడ పడేస్తుంది ప్లేటు. పడేసేసరికి వాళ్ళు కాఫీ తాగుతారు. ఇంకా శ్రేయ ఏం చేస్తుంది అంటే కావాలని ఏం చేస్తుంది, చీ ఇందులో ఒక సిప్పు తాగేసి ఇందులో షుగర్ ఎక్కువగా ఉంది చెప్తాను, నీ పని చెప్తాను, నిన్ను ఆట ఆడించుకుంటా, నీ పని భరతం పడతా అని మనసులో పెట్టుకొని ఇది సిప్పు ఎక్కువగా ఉంది, చీ చక్కెర ఎక్కువగా ఉందని చెప్పి అక్కడ పెడేసి వామిటింగ్ చేసుకున్నట్టు చేసేది అనమాట. వామ్మో నాకు వామిటింగ్ అయినట్టు, ఇగ ఆమె వామిటింగ్ చేయని ఉరికే వరకు ఆమె ఇంకా వీళ్ళు ఉరుకుతారు. ఉరికి ఏమైందమ్మా, ఏమైంది, ఏమైంది శ్రేయ, ఏమైంది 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 అంటే వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అత్త, అసలు కానీ వామిటింగ్ రావట్లేదంటే అయ్యో అలానే అనిపిస్తుందమ్మా రారా కూర్చో అనగానే షుగర్ ఎక్కువగా వేసింది, ఎలా తాగుతారు చెప్ప, షుగర్ ఎక్కువగా ఉండేసరికి వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, నాకు షుగర్ తక్కువగా తీసుకురా, షుగర్ తక్కువ వేసి జ్యూస్ తీసుకురా అనేసరికి వెళ్ళవే వెళ్ళు వెళ్ళవే వెళ్ళు అని భానుమతి అనే వరకు భానుమతి కాలు పర్రున దొక్కుతుంది పల్లవి. అసలు సూపర్, వామ్మో కాలు దొక్కి చంపినావు కదని అంటే ఓ సారీ సారీ అని అయితే అంటదనమాట. వెళ్ళి మళ్ళీ షుగర్ లెస్ది, షుగర్ తక్కువది తీసుకొస్తుంది పల్లవి. తీసుకొచ్చినాక అప్పుడు అవని వాళ్ళ అమ్మ ఇద్దరు వస్తారనమాట. అవని అంటుంది అయ్యో, ఇంకా అవని చూసుకుంటూ నవ్వుతుంది అనమాట. నవ్వి ఓహో ఓకే నేను తీసుకొస్తాను అని చెప్పి, అవనికి తెలుసు కదా తను అందరి మంచి బాగోగులు చూసుకునే మనిషి అయ్యే అని చెప్పి మళ్ళీ నిమ్మరసం తీసుకొస్తుంది అనమాట. వాంతులు అవుతున్నాయి కదా అని చెప్పేసి. ఇంకా తను దేకముందుకే ఇంకా అవని అయితే నిమ్మరసం తీసుకొని వస్తుంది. అది తీసుకొని వచ్చి తాగు శ్రేయ నిమ్మరసము కొంచెం హెల్త్కి మంచిది, కొంచెం వామిటింగ్స్ అనేటివి తగ్గుతాయి అని చెప్పేసి అనేసరికి శ్రేయనైతే తాగుతుంది అనమాట. తాగినాక అప్పుడు అదే షుగర్ తక్కువ వేసుకొని జ్యూస్ అప్పుడు తీసుకొని వస్తుంది అనమాట పల్లవి. తీసుకొని రాగానే తీసుకో అనగానే అప్పుడు శ్రేయ అంటే ఏమొద్దు అవని అక్క నాకు నిమ్మరసం జ్యూస్ తీసుకొచ్చింది తాగాను, ఇప్పుడు నాకు తాగాలని ఇంట్రెస్ట్ లేదు అనేసరికి అప్పుడు పల్లవి అంటుంది, ఎందుకు తాగవు, నేను తీసుకొని వచ్చిన తర్వాత ఎందుకు తాగవు, ఎందుకు తాగవు అని అంటే అప్పుడు అవని అని అంటుంది, అది కాదు పల్లవి, ఇబ్బంది పెట్టొద్దు, అలా ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడితే వామిటింగ్స్ అవుతాయి, వాళ్ళకి సరిగ్గా ఏది తినాలనిపించదు కదా, వదిలేసే తర్వాత తాగుతుందిలే అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ఇంక అన్న తర్వాత చాలా కోపంగా ఇంకా వెళ్ళిపోతుంది పల్లవి అయితే. వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకా శ్రేయ అంటుందన్నమాట, ఆట ఆడుకుంటే చూడు వీళ్ళ పని చేస్తా అని చెప్పేసి అనేసరికి ఇంకా మళ్ళీ అంటుంది పల్లవికి చెప్తుందన్నమాట, నాకు పులిహోర తినాలనిపిస్తుంది, నాకు పులిహోర కావాలి. భానుమతి అడుగుతుంది ఇంకేమైనా తినాలనిపిస్తుందా నీకు, ఇంకేమైనా తినాలనిపిస్తుంది అంటే నాకు పులిహోర కావాలి అమ్మ, నాకు పులిహోర తినాలనిపిస్తుంది అనేసరికి ఇంకా అప్పుడు అవని అంటుందన్నమాట, నేను వెళ్ళి వేసుకొస్తానులే అని చెప్పి ఇంకా అవని అయితే కిచెన్లోకి వెళ్ళి చేయడానికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత పాపం మీనాక్షి ఎందుకు తనతో ఎవ్వరు మాట్లాడరు, ఆ నరకం అయితే అసలు చెప్పతరం. నిజం చెప్పాలంటే అసలు అత్త 24/7 అసలు వేధిస్తూ ఉంటుంది. ఇంకా ముసల్ది భానుమతి వేధిస్తూనే ఉంటుంది, పల్లవి శ్రేయ అందరూ తిడుతూనే ఉంటారు. తననైతే చాలా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి నిజంగా అట్లాంటి సిచ్యువేషన్లో ఎవ్వరున్నా కానీ. ఇంకా పాపం ఇంకా అవని ఒక్కతేనే మాట్లాడేది. పాపం ఆమె మంచి మనసుతో వెళ్ళి ఇంకా నేను చేస్తానులే అవన్నీ నేను చేస్తానులే పులిహోర అని చెప్పేసి అనేసరికి అమ్మ నువ్వు బాగా చేసావమ్మ నాకన్నా చెయ్యు అని చెప్పి వాళ్ళు ఏ కల్మషం లేకుండా మాత్రం అక్కడ మాట్లాడుకుంటారనమాట. మాట్లాడుకొని పాపం తను చేస్తుంటేనైతే ఇంకా అప్పుడే పార్వతి పోతుంది, నువ్వు చేస్తున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు, అసలు నీకు భర్త అంటే ఎవరో తెలియదు, నువ్వు దరిద్రపు దానివి, నువ్వు ఒక దరిద్రపు గొట్టు మొహం దానివి, అసలు నీ పిల్లలు ఎవరికి కన్నారో తెలియదు, అసలు నీ సంతానం ఏంటో తెలియదు, నువ్వేంటో తెలియదు, నీ భవిష్యత్తు ఒక రోడ్డు పాలైంది, అసలు నువ్వు ఒక వేస్ట్ మొహం దానివి. ఇక చాలా గలీజ్గా అండి, చాలా అంటే చాలా నీచంగా అవమానిస్తుంది అనమాట. అసలు నీ చేత్తో తింటే అసలు నా కోడలు తింటుందా, నా కోడలికి ఇదే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ, నీ చేత్తో తిని నా కోడలు ఏమైనా కావాలనుకుంటున్నావా, లోపలున్న బిడ్డకి ఏమైనా కావాలనుకుంటున్నావా, అసలు నీ దరిద్రపు చేయితో చేయడం అస్సలు వద్దు అని చెప్పి తననైతే మాటలతో హింసించి తనని అక్కడి నుంచి పంపించేసి ఇంకా పార్వతి అయితే చేస్తుందనమాట. పాపం ఇంకా మీనాక్షి అయితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా పార్వతి ఇంకా పులిహోర వేసి తీసుకొస్తుంటే అప్పుడు అవని వెళ్ళైతే అత్తయ్య నేను తీసుకెళ్తాను ఇవ్వండి అని చెప్పి తన అమ్మను అంత అవమానించినా కానీ పట్టించుకోకుండా ఇంకా అవని అయితే తీసుకొని పులిహోరనైతే వస్తుందన్నమాట. ఇక భానుమతి ఇంట్లో చలి పెడుతుంది అని చెప్పి బయటకు తీసుకుపోతుంది. ఇంకా బయటకు తీసుకెళ్ళి తనని కూర్చోబెడుతుంది అనమాట. ఇక తన చుట్టే తిరుగుతుంది, తనకే సేవలు చేస్తూ ఉంటుందన్నమాట భానుమతి అయితే శ్రేయకి. ఇంకా పులిహోర తీసుకొని పోయి ఇచ్చేసరికి శ్రేయని చూసినైతే నాకైతే చెంప వలగొట్టబుద్దైంది, ఎవడనుండా కడుపుతో ఇదే ఉందా అనిపించింది తెలుసా. అసలు ఇక ఏం చేసిందంటే నాకు పులిహోర పట్టు శ్రేయ పులిహోర వేసుకొచ్చానని చెప్పి అవని అనేసరికి నాకు వద్దు పులిహోర, నాకు ఇప్పుడు తినాలనిపించట్లేదు, నాకు వద్దు ఇప్పుడు, నాకు ఇప్పుడు ఏం అయితే అనేసరికి అప్పుడు భానుమతి అంటుందన్నమాట, ఏం తినాలనిపిస్తుంది, ఏదైనా తినే నీరసం అయిపోతావు, ఏదైనా ఒకటి తినాలి అని చెప్పేసి అనేసరికి ఇంకప్పుడు శ్రేయ ఏమంటదంటే నాకు ఇప్పుడు దోశ తినాలనిపిస్తుంది అనేసరికి ఓకే నేను చేసుకొస్తాను అని చెప్పి పాపం పులిహోర మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళి మళ్ళీ దోశ తీసుకొని వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దోశ పెట్టుకున్నాక చీచి థూ యాక్ థూ ఎలా పాడైంది దోశ, ఎలా పాడైంది, నూనె నూనె స్మెల్ వస్తుంది, ఎలా పాడైంది అని చెప్పేసి ఇంకా చాలా నీచంగా చాలా ప్రౌడ్గా మాట్లాడుతుందన్నమాట. అనేసరికి అప్పుడే పల్లవి వస్తుంది. పల్లవి వచ్చి ఇక పల్లవి అయితే తీసి పెడుతుందనమాట. ఏంది దానికి మీరు చేసేది, అదేం పెద్ద మహారాణి అయినట్టు, మీరేమో దానికి సేవకురాలు అయినట్టు పెద్ద ఓవర్ యాక్షన్ దింగుతురు, అదే ఉందా ఎవరన్నా నుర్రా లేరా కడుపుతోని, దానికి ఏదో పెద్ద సేవలు చేసి కాళ్ళొత్తుడు, అది ఏదంటే అది ఆట ఆడుడు, అది జ్యూస్ అనగానే జ్యూసు, ఏదంటే అది ఆట ఆడుడు, ఎందుకు దానికి ఏమైనా పని మనుషులా మీరు, ఎందుకు చేస్తురు ఇవన్నీ అని చెప్పి తీసి పెడుతుంది అనమాట. తీసి పెట్టే వరకల్లా అప్పుడు భానుమతి అంటది, అరే అది కాదే, తిను కడుపుతో ఉంది కాబట్టి తినే ఇలా చూస్తున్నాము, నువ్వు కడుపుతో ఉన్నావు అనుకో తినకన్నా ఎక్కువగా చూస్తాము నిన్ను, ఎక్కువగా ప్రేమగా ఏదంటే అది నీకు చాలా సేవలు చేస్తామే, నీకు కాళ్ళొత్తడము పీక నొక్కడం అన్నీ చేస్తామే అని చెప్పి భానుమతి అంటదనమాట. అనేవరకు ఇక పల్లవికి అయితే అదే మనసులో పడుతుంది, వామ్మో చూశావా ఈ శ్రేయ కడుపుతోనుంది, నేను అసలు నా మొగని గుప్పెట్లో పెట్టుకొని నేను ఫస్ట్ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిదామంటే ఇది అయిపోయింది, దీనికి ఎన్ని సేవలు చేస్తున్నారు, దీన్ని మొత్తం పూలల్లో పెట్టి చూసుకుంటున్నారు, దాని వెనకాలనే ఉంటున్నారు, వామ్మో నన్ను పట్టించుకో కూడా పట్టించుకోవట్లేరు, ఒకవేళ అసలు నాకు పిల్లలు పుట్టక నేను కన్ఫర్మ్ అవ్వకపోతే అసలు నన్ను దేకని బి దేకరు, అసలు ఇంట్లో వాల్యూ కూడా ఉండదు, వామ్మో నేను ఎలాగైనా అసలు ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ కావాలి అని అయితే నిర్ణయించుకుంటుందన్నమాట. నిర్ణయించుకొని ఇంకా అప్పుడే ఇంకా పల్లవి ఏం చేస్తుందంటే ఇంకా కమల్కి అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఇంకా వాళ్ళకి రొమాంటిక్ అనేది జరుగుతుంది కదా, జరిగి ఇంకా పల్లవి అయితే కన్ఫర్మ్ అయిపోతుంది అనమాట. ఇక శ్రేయకైతే ఇంకా అదేంది గుగ్గిలమేసి పొగ పెట్టడము, ఇక తనకి కాళ్ళొత్తుడు, తనకి సేవలు చేయడం, ఇక ఘోరం అంటే ఘోరం. ఇక ఊహించుకోండి మీరే, ఇక మీ ఫ్యామిలీలలో కూడా జరుగుతూ ఉంటుంది ఇట్లాంటివి. ఇక అలా సేవలు చేస్తున్నారు అనమాట. ఇంకా పల్లవి కావాలని అలా ముందు వచ్చి వాక్ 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 అని వామిటింగ్ చేసుకుంటుంది. చేసుకునే వరకల్లా ఆయనతో వాళ్ళు ఏమనుకుంటారంటే వామ్మో ఏంటి ఏంటి ఏమైంది, అలా ఎలా వామిటింగ్ చేసుకుంటాం, ఏమైంది ఏమైంది అని చెప్పి భానుమతి అనేసరికి నేను కూడా ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయ్యాను, నాకు తిప్పుతుంది, నాకు కరుగుతుంది అని చెప్పేసి అనేసరికి ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. హ్యాపీగా ఫీల్ అయ్యి కమల్, శ్రీకర్, శ్రేయ అందరు రండిరా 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 అని చెప్పి పిలిచేసరికి కమల్ అంటాడనమాట, ఎందుకు అరుస్తున్నావు, కాకిలాగా అరుస్తున్నావు, ఏం కొంపలు మునిగిపోయాయి అంటే నువ్వు తండ్రి కాబోతున్నావురా అనేసరికి పాపం కమల్ అయితే సంతోషమైన బాధ అయినా తట్టుకోలేడు కదా, ఇంకా అది మొత్తం విల్లు విరుస్తాడు కదా, ఇంకా వావ్ నేను తండ్రిని అవుతున్నానా అని చెప్పి ఇంకా పల్లవిని ఎత్తుకొని చుట్టూ గిరగిర తిరగడం, గంతులు వెయ్యడం, ఇక అన్నయ్యకి వదినకి ఓ అన్నయ్య నేను తండ్రిని కాబోతున్నా అని చెప్పి హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా హ్యాపీ హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక శ్రేయ పల్లవి అయితే ఒకరికొకరు చూసుకుంటారు, చూడవే చూడు నువ్వు ఆట ఆడించుకున్నావు కదా, ఇప్పుడు నేను చూడు ఎలా చూపిస్తానో ఆట, తడాక ఎలా ఉంటుందో నా ఆట అని చెప్పేసి అయితే ఇంకా పల్లవి అయితే అనుకుంటుందన్నమాట. శ్రేయ అయితే కించుకుంచుకుంటుంది, చీ ఇప్పుడు ఇది అయింది, అసలు నన్ను చూస్తారో లేదో, చీ అసలు ఇది ఎందుకు అయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే రాజేంద్రన్ అయితే రాజేశ్వరికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇలా నీ కూతురు ప్రెగ్నెంట్ ఉంది అమ్మ, నీ గుడ్ న్యూస్ చెప్పడానికి ఫోన్ చేసిన అంటే నాకు కూతురు కడుపుతో ఉన్నా ఏదున్నా నాకు అవసరం లేదు, నా భర్త జైల్లో ఉన్నంత వరకు నాకు బ్యాడే, నా భర్త ఎప్పుడైతే బయటకు వస్తాడో నాకు అదే పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పి ఫోన్ పెట్టేసి చాలా బాధ అయ్యే మాటలు మాట్లాడుతుంది అనమాట.
మాట్లాడేసరికి అందరు బాధపడుతూ ఉంటారు అసలు. కానీ అసలు అక్కడ సిచ్యువేషన్లో ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోతుందని చెప్పొచ్చు. ఒక తోటి కోడళ్ళ మధ్య గొడవ, అత్త కోడళ్ళ మధ్య, తోటి కోడళ్ళ మధ్య అసలు ఆ గొడవలు అవి ఎలా ఉంటాయో ఊహించతరము. అసలు మనం రియల్ లైఫ్లో కూడా చాలా చూస్తాం కదా. అసలు రేపటి నుంచి అయితే అసలు ఇంటింటి రామాయణం సీరియల్ అయితే ఒక సూపర్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూసి మీరైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో చూసి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటో. పల్లవి అండ్ శ్రేయ కడుపుతోనున్నారు, వాళ్ళు ఎలా ఎలా రియాక్ట్ అవుతారు, మీరు హ్యాపీ అయినా ఇప్పటి నుంచి సీరియల్ సూపర్ ఉండబోతుందని అనుకుంటున్నారా మీరు? కిందనైతే కామెంట్ చేయండి. అసలు సూపర్ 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 ఓబియస్ అని చెప్పొచ్చు. కానీ పాపం అవని అయితే అందరికి సేవలు చేయలేక సావాలే, అసలు దున్నపోతుల్లా కూర్చుంటారు. పార్వతి ఇంకా అలాగే ఇంకా ఎవరు భానుమతి, శ్రేయ, పల్లవి అసలు అవనికి చుక్కలు చూపిస్తారని అయితే అనుకుంటున్నాను. పాపం అవని అయితే ఇంకా కుటుంబం అంతా బాగుండాలి, కుటుంబం అంతా కలిసి ఉండాలని చెప్పి అవని ఏమో తోటి కోడళ్ళ గురించి, అత్త గురించి ఎన్ని మాటలన్నా ఎంత అవమానపడ్డా అసలు తన మామయ్య చెప్పిన, భర్త చెప్పిన మాట విని పెద్దదయ్యి ఓదార్పుతోని కోపం తగ్గించుకొని చాలా అంటే చాలా అసలు ఒక గొప్పగా ఉంటుందన్నమాట. అసలు సూపర్ అవని క్యారెక్టర్ అయితే ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. నాకైతే అసలు సూపర్ అనిపిస్తుంది అవని క్యారెక్టర్ అయితే. అసలు అలా ఉండడం కూడా చాలా రేర్, అసలు రియల్ లైఫ్లో కూడా అలా ఉంటారా అని అయితే అనిపిస్తుంది అనమాట. ఉంటారండి, నిజంగా ఉంటారు తెలుసా, ఉంటారు, 100% ఉంటారు నిజం. అయితే ఇది జరుగుతుందన్నమాట. అసలు రేపటి నుంచి ఎపిసోడ్ ఎలా ఉండబోతుంది, ఏం చెయ్యబోతుందో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఏమనిపించిందో కామెంట్ చేయండి. Please like and share, subscribe, comment, please support me అండి.